రెండో మాట, ఇవాళ మనకు అంతకుముందు వ్యవసాయం రంగారెడ్డి జిల్లాలో జొన్నలు పండించుకుంటున్నాం, ఎక్కువ జొన్నలు పండించుకుంటున్నాం, కందులు పండించుకుంటున్నాం, నీళ్లు తక్కువ ఉండేది కాబట్టి కూరగాయలు పండించుకొని సిటీకి సప్లై చేస్తాం. మీకు ఎక్కడన్నా మొట్టమొదలు ఆయన మాటలు విని గ్రీన్ హౌస్ కల్టివేషన్ అని చెప్పి అది వేసుకున్నాం. దాన్ని ఏమంటారు మరి? గ్రీన్ హౌస్ కల్టివేషన్ అంటారు, పాలీ హౌస్. ఆయన నమ్మి 100% సబ్సిడీ అని చెప్పి పాలీ హౌస్ వేసుకుంటే పైసలు రాకపోతే తిరిగి తిరిగి బేజారైపోయి అప్పుల పాలై ఒక రైతు ఆత్మహత్య చేసుకున్న సందర్భం కూడా ఉన్నది. రాలే, సబ్సిడీ రాలే. చివరికి ఇవాళ ఈ రంగారెడ్డి జిల్లాలో కూరగాయలు పండించే జిల్లా, నీళ్లు తక్కువ ఉన్న జిల్లా, అనుభవం కలిగిన జిల్లా అంటే మొట్టమొదటి రంగారెడ్డి జిల్లా, పక్కకు ఉన్న మెదక్ జిల్లా ఉంటుంది. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఏ ఒక్కరికైనా పాలి హౌజులు వేసుకున్న సందర్భం ఉందా? మీరు చెప్పండి. వచ్చింది ఎక్కడైనా? ఎక్కడ కూడా పాలి హౌజులు లేవు. ఆ స్కీమ్ ఎత్తేసింది. ఎక్కడ డ్రిప్ ఇరిగేషన్ లేదు, ఎక్కడ మీకు పందిరి వ్యవసాయం లేదు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, స్ప్రింక్లర్ ఇరిగేషన్ లేదు, పాలి హౌస్ కల్టివేషన్ లేదు. మన మానవ మనల్ని ఎదిపెట్టింది తప్ప మనకు మాత్రం సాయం అందించలేదు. మరి లేదా కేంద్ర ప్రభుత్వం ఇస్తాను. కేంద్ర ప్రభుత్వం కేజీలు ఇవ్వమన్నది, పంపులు ఇవ్వమన్నది, తారు పాలు ఇవ్వమన్నది, కల్టివేటర్లు ఇవ్వమన్నది, పందిరి వ్యవసాయానికి సబ్సిడీ ఇవ్వమన్నది, గ్రీన్ హౌస్ కల్టివేషన్ ఇవ్వమని చెప్పింది, స్ప్రింక్లర్లు ఇవ్వమని చెప్పింది, అన్నీ బంద్ చేసింది. మనం అంటాం చూసా, సర్వరోగ నివారణి జిందా తిలిస్మాత్ అన్నట్టుగా ఎకరానికి 5,000 రూపాయలు ఇచ్చి అన్నీ బంద్ పెట్టిండు. కానీ మరి బీజేపీ ఏం చేస్తుంది? బీజేపీ కనుక మీ ఆశీర్వాదంతో అధికారంకి వస్తే మళ్ళీ అవన్నీ కూడా ఇచ్చే జిమ్మదారి మాదే. మళ్ళీ స్ప్రింక్లర్లు వస్తాయి, మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ వస్తుంది, మళ్ళీ పందిరి వ్యవసాయం వస్తుంది, మళ్ళీ పాలీ హౌజులు వస్తాయి, మళ్ళీ కల్టివేటర్లు, సబ్సిడీ ట్రాక్టర్లు, మళ్ళీ వ్యవసాయానికి అందించే జిమ్మదారి మాదే. మీకు తెలుసు, అప్పుడప్పుడు పంటలకు రోగాలు వస్తాయి, పంటలు కరెంటు సాకపోతే ఎండిపోతుంది, లేకపోతే అప్పుడప్పుడు రాళ్ళ వాన పడితే కథమైపోతుంది. నోటికాడుకు వచ్చిన పంట ఒకసారి కనుక నేలపాలైపోతే ఆ రైతు జీవితం ఎట్లుంటుందో మీకు తెలుసు. మనిషి చచ్చిపోతే ఎట్లెడతారో, ఓ బర్రె చచ్చిపోతే కూడా అట్నే ఎత్తాడు రైతు, ఓ మంచి ఎద్దు చచ్చిపోతే కూడా అట్నే ఎత్తాడు రైతు. పంట కళ్ళ ముందే నేలపాలైతే కూడా అట్నే ఏడుతాడు మనిషి. పొయ్యి మీద కుండ పెట్టరు, అట్లాంటి పరిస్థితి ఉంటుంది.
దానికోసం ఆ రైతులు ఆ పంట పోయినప్పుడు మనిషి చచ్చిపోయినట్టు ఏడిచే పరిస్థితి రావద్దని, ఆ రైతుకు కొంత గ్యారంటీ ఉండాలని చెప్పి మనకు ఫసల్ బీమా యోజన వచ్చింది. అంతకుముందు ఎప్పుడు లేదు. ఫసల్ బీమా యోజన అంటే నీ ఎకరంలో కనుక వరి పంట రాళ్ళవాన పడిపోతే ఆ ఎకరానికి నువ్వు ఎంత పెట్టుబడి పెట్టావు కనీసం అంత మొత్తం మీ పైన కొంత ఇస్తుంది. కానీ ఇవాళ ఫసల్ బీమా యోజన ఉందా? వస్తుందా ఎక్కడన్నా? లేదు. రేపు భారతీయ జనతా పార్టీ వస్తే ఏం చేస్తుంది? భారతీయ జనతా పార్టీ వస్తే తప్పకుండా అరెకరంలో పంట నష్టపోయినా, ఒక గుంటలో పంట నష్టపోయినా ఫసల్ బీమా యోజన ఇచ్చి ఆదుకుంటుంది మీకు.